ఎట్టుందో చెప్పండి. ఇది ఎట్టుంది? ఇది?
తలుపు తీయక్క. ఆ తలుపు తీయక్క. సరే, సరే. చెప్పండి, అడగ. చెప్పండి, అడగ.
ఇది?
కొంచెం కూడా.
అట్లా కాదమ్మా, ఈ కన్ను నీకు కనిపిస్తలేదు కదా, ముందు నుంచి ప్రాబ్లం ఉందా, ఇప్పుడేనా కొత్తగా?
ఇది ఎప్పుడు కానొత్తలేదు, కొంచెం ఇది కానొత్తది.
పేరు చెప్పు.
సరే, ఇగో ఈ చుక్కల మందు తీసుకో, డ్రాప్.
నీది పేరు చెప్పమ్మా.
అంటే నెత్తి పని చేయదు.
ఆధార్ కార్డు ఉందా?
నెత్తి.
ఫోన్ నంబర్ తెలుసా?
ఫోన్ నంబర్ తెలియదు.
చలి పడకపోతే ఎట్లా? ఆపరేషన్ అవసరం పడుతుంది నీకు కూడా. కుడి కన్ను ఫస్ట్.
చెయ్యండి అందరికీ.
అమ్మా, ఏం పేరు నీది? Phone number?
కళ్ళు మంచిగా తెరువు, ఒకటే దగ్గర చూడు. సరే, దా, లే. నేను మీ డాక్టర్ స్నేహ, స్నేహ లేజర్ ఐ హాస్పిటల్ నుండి ఆర్మూర్ నుండి వచ్చి వేల్పూర్ మండలం పడగల్ గ్రామంలో ఉచిత కంటి వైద్య శిబిరం ఈ సండే రోజు నిర్వహించడం జరిగింది. ఇప్పటివరకు ఒక 50 మంది వరకు చెకప్ చేశాము. అవసరమైన వాళ్ళకి మందులు ఇచ్చాము. అండ్ ఇంకా చెకప్స్ చేస్తూనే ఉన్నాము. అవసరమైన వాళ్ళకి కంటి అద్దాలు సప్లై చేయడం జరిగింది. అండ్ సర్జరీ, శస్త్రచికిత్సలు అవసరం ఉన్న వాళ్ళకి శస్త్రచికిత్సలు అడ్వైజ్ చేయడం జరిగింది. ఇంకా ఈవినింగ్ 4 వరకు కంటిన్యూ చేస్తాం. ఏమన్నా ఇబ్బందులు ఉన్న వాళ్ళందరూ వచ్చి చూపించుకోవచ్చు.